శ్రోతలకు నమస్కారం. ఇది కేవలం దేవుడు రాక్షసుడి కథ కాదు. ఇది ధర్మానికి, శరణాగతికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రతీక అయిన ఒక అద్భుతమైన గాథ. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఐదవది, కానీ చాలామంది విస్మరించిన అవతారం వామన అవతారం. అనగనగా మహాబలి అనే శక్తివంతమైన అసుర చక్రవర్తి ఉండేవాడు. పౌరుషం, పట్టుదలతో తపస్సు చేసి స్వర్గం, భూమి, పాతాళం మూడు లోకాలను జయించాడు. కానీ బలి కేవలం విజేత మాత్రమే కాదు, దాతృత్వంలో శిఖరం. అతని రాజ్యంలో ప్రజలు ఆనందంగా, సమృద్ధిగా జీవించారు. బలి సింహాసనాన్ని అధిష్ఠించాక భూమిపై కష్టం అనేది మాయమైపోయింది. ఆయన పేరు చెబితే చాలు, లేదనకుండా ఇస్తాడు అనే పేరు వచ్చింది. ఆ అపారమైన కీర్తి, శక్తి దేవతలకు కూడా భయాన్ని కలిగించింది. ఎక్కడికి వెళ్ళినా బలికే జయము. అతని ధర్మపాలన ముందు స్వర్గాధిపతి ఇంద్రుడు సైతం నిస్సత్తువ పొందాడు. ఇది ధర్మయుద్ధం కాదు, ఇది ధర్మబద్ధమైన ఆధిపత్యం అని దేవతలు ఆందోళన చెందారు. విశ్వంలో సమతుల్యత దెబ్బతింటుందేమో అని భావించి వారి రక్షకుడైన శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. అప్పుడు బలిని అణిచివే అణిచివేయడానికి విష్ణువు తీసుకున్న రూపమే అత్యంత విచిత్రమైనది, వామనుడు. బలి చక్రవర్తి తన సామ్రాజ్యాన్ని శాశ్వతం చేసుకోవడానికి అశ్వమేధ యాగాన్ని ప్రారంభించాడు. దానం ఇవ్వడానికి అదే సరైన సమయం. యాగానికి వేల మంది రాగా వారి మధ్యకు చిట్టి పొట్టి ఆకారంలో ఒక పవిత్రమైన యజ్ఞోప యజ్ఞోపవీతాన్ని ధరించి ఒక మరబుజ్జు బ్రాహ్మణుడు బాలుడు వచ్చాడు. అతని పేరు వామనుడు. బలిరాజు ఆదరంగా, ఓ బ్రాహ్మణాచారి, నీకేమి కావాలో అడుగు, ఇస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు వామనుడు చిరునవ్వుతో, నాకు నా చిన్ని పాదాలతో కొలిస్తే మూడు అడుగులు నేల మాత్రమే కావాలి, అంతకు మించి ఇంకేమీ వద్దు అన్నాడు. మూడు అడుగులు నేల? ఈ మాటకు అక్కడి వారంతా నవ్వారు. కానీ బలి గురువైన శుక్రాచార్యుడు తన దివ్యదృష్టితో ఆ మరుగుజ్జు బాలుడు సామాన్యుడు కాదని, ఆయనే సాక్షాత్తు మహావిష్ణువు అని గ్రహించారు. గురువు గట్టిగా, వద్దు రాజా, ఇది నీ రాజ్యాన్ని హరించే ఉపాయం, ఆ బాలుడికి దానం ఇవ్వొద్దు అని వారించారు. కానీ బలి ఇచ్చిన మాట తిప్పే మనస్తత్వం కాదు. అతని గురువు మాటను కూడా తోసిపుచ్చి అంగీకరించాడు. వామనుడి చేతిలో జలధార పోసి దానాన్ని సంకల్పించాడు. ఆ జలధార బలి చేతి నుండి జారిన మరుక్షణమే అద్భుతం జరిగింది. ఆ చిన్న వామనుడు పెరిగాడు, పెరిగాడు, పెరిగాడు. అతని రూపం ఆకాశాన్ని, దిక్కులను కప్పివేసింది. అదే త్రివిక్రమ రూపం. తన మొదటి అడుగు భూమిపై ఉంచితే మొత్తం భూలోకం కప్పబడింది. రెండవ అడుగును స్వర్గంపై ఉంచితే స్వర్గం మొత్తం ఆవరింపబడింది. ఇంద్రుడు, దేవతలు భయంతో వణికిపోయారు. ఇక మూడో అడుగుకు స్థలం లేదు.
అప్పుడు బలి చక్రవర్తి తాను ఓడిపోయానని గ్రహించాడు. తన అహంకారం నశించింది. కానీ దానగుణం చెక్కు చెదరలేదు. ఆయన మోకరిల్లి శిరసు వంచి, ఓ మహాప్రభు, నా మాట నిలబెట్టుకోవడానికి మీరు మీ మూడో పాదాన్ని నా శిరస్సుపై ఉంచండి, నన్ను అనుగ్రహించండి అన్నాడు. బలి యొక్క ఈ గొప్ప త్యాగానికి, శరణాగతికి విష్ణువు సంతోషించి అతన్ని పాతాళ లోకానికి రాజుగా పంపించి అతనికి చిరంజీవి వరాన్ని ప్రసాదించాడు. అంతటితో ఆగకుండా తానే స్వయంగా బలి రాజభవనానికి ద్వారపాలకుడిగా ఉంటానని మాట ఇచ్చాడు. బలి యొక్క దాతృత్వం, వామనుడి వినయం. ఈ కథ మనకు వినయాన్ని, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడాన్ని నేర్పుతుంది. కేరళలో ఘనంగా జరుపుకునే ఓణం పండుగ ఈ గొప్ప చక్రవర్తి తన ప్రజలను ఏటా సందర్శించడానికి తిరిగి వస్తాడనే విశ్వాసానికి ప్రతీక. వామనుడు బలి చక్ర <clears throat> చరిత్ర మనకు ఎన్నటికీ మర్చిపోలేని ఒక అద్భుతమైన జీవిత పాఠం.